Nellore జిల్లా కొత్త ఎస్పీగా అజిత వేజెండ్ల ఐపీఎస్ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా పోలీస్ శాఖ అధికారులు గౌరవ వందనం ఇవ్వగా అజిత వేజెండ్ల అధికారికంగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు ఎలాంటి రాజీ పడబోమని స్పష్టం చేశారు. చట్టాన్ని అతిక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నేరాలను అరికట్టడం, ప్రజల భద్రతను కాపాడడం తన ప్రధాన లక్ష్యమని తెలిపారు.
गार्ड बाजू छह। श्री महोदय, गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल चेस। गार्ड सेंट्री लेने पर सार्जेंट।
భద్రతలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఓం వృషశైలాధిపదేవ దేవదన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవదన్నః శ్రీ శ్రీ భూసమేత శ్రీనివాస స్వామి పరిపూర్ణ అనుగ్రహాభివృద్ధిరస్తు తదాస్తు.
అంతే, చాలు చాలు, క్లోజ్ వెళ్ళదు. ఎక్కడి నుంచి?
నాకు రాదు, మాకు ఫ్రేములు రావు, ఫ్రేములు రావు అందుకని.
Okay okay okay, thank you.
Good morning అండి. ఇక్కడ సమావేశమైన మన మీడియా మీడియా మిత్రులందరికీ ఆ, అభివందనలు. ఆ, నేను ఎస్పీ nellore గా ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఆ, నాకు ఈ అవకాశం కల్పించిన ఆ, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఆ, జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఆ, ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ. సో దాని ప్రకారంగా అందరి కోఆపరేషన్తో ముందుకెళ్దామనేసి ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరగకుండా చూసుకోవటము, sense of safety and security అందరిలోనూ ఉండటం చూసుకోవాలి. సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా మొత్తం టీంతో ఎఫిషియెంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను. ఇంపార్టెంట్లీ, ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా enforcement both supply and demand side control చేయడానికి మేము అన్ని రకాలుగా కృషి చేస్తాము. మీకు తెలిసింది, ఈగిల్ అనే ఒక ప్రత్యేక బృందం కూడా రాష్ట్రం తరపున పోలీస్ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం డిస్ట్రిక్ట్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ సరిగా చేస్తాము. సెకండ్ థింగ్, ఇంపార్టెంట్లీ ఈ మధ్య cyber crime and financial frauds ఇవి రెండు చాలా ఎక్కువ అవుతున్నాయి. సో స్పెషల్ టీమ్స్ పెట్టుకొని మా టెక్నికల్ కేపబిలిటీని కూడా పెంచుకొని మా టీం అందరినీ కూడా మంచిగా ట్రైన్ చేసుకొని వాటన్నిటినీ ట్రాక్ చేసేట్టుగా అండ్ మంచిగా ఇన్వెస్టిగేట్ చేసేట్టుగా చూస్తాము. అండ్ డిటరెన్స్ కూడా ఉండేట్టుగా స్టెప్స్ తీసుకుంటాము. మోస్ట్ ఇంపార్టెంట్లీ మా స్టాఫ్ ఒక మా పర్సనల్ ఒక well being and mental health is very important. Police పర్సనల్కి కావాల్సినట్టుగా అన్ని రకాలుగా వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చూసుకుంటాము. మన సొసైటీలో మనం లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి అన్ని రకాలుగా కృషి చేస్తున్నాను నేను అనిపిస్తున్నాను. Thank you.
Madam madam Munindra from Swatantra T V. ఒక ఐపీఎస్ అధికారిగా మీరు ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు బదిలీ అయ్యేటప్పుడు ఆ జిల్లాకు సంబంధించినటువంటి కొంత సమాచారం కానీ, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ అవగాహనకు వస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మీరు జిల్లా ఎస్పీగా వచ్చిన తర్వాత ఈ జిల్లా మీద మీ అభిప్రాయం?
Overall it's a very good district అండి. We have had మా ముందు uh, చాలా మంచి officers who have worked here earlier since many decades. It has చాలా మంచి డిస్ట్రిక్ట్గా ఉండేది. కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. మనం కోఆపరేషన్తో అన్ని సెక్టర్స్ నుండి కోఆపరేషన్తో మనం మంచిగా చేసుకుంటూ వెళ్ళాలి. ప్రజల సైడ్ నుండి, మీడియా సైడ్ నుండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి, అన్ని సైడ్స్ నుండి అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ సైడ్ నుండి ఇంపార్టెంట్లీ అన్ని సైడ్స్ నుండి కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటాము, వాళ్ళతో కోఆపరేట్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
Excuse me, ma'am. Uh, this is
Four పోలీసింగ్కి వస్తే మనకి బీట్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Two whee two wheel patrolling, four wheeler patrolling, night patrols, మనం ఇప్పుడు ఇప్పుడు శక్తి టీమ్స్ ఉన్నాయి, విమెన్ సంబంధిత పెట్రోల్స్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అండ్ వీటన్నిటిని ఒకసారి నేను రివ్యూ చేసి కవరేజ్ సరిగ్గా ఉండేట్టు చూస్తాము. Night rounds is very important డిస్ట్రిక్ట్లో. మా ఆఫీసర్లు అందరూ విజిబిలిటీ ఉండేట్టుగా, because police men visible ఉంటే క్రైమ్ అక్కడికక్కడ డిటరెన్స్ ఉంటుంది. సో విజిబిలిటీ ఉండేట్టుగా నేను అన్ని చర్యలు తీసుకుంటాను. We will ensure that going forward మనకి ఇన్సిడెంట్స్ తక్కువ ఉండేట్టుగా, అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ తక్కువ అయ్యేట్టుగా చూసుకున్నాం. ఓకే, ఈసారి మనం కలిసినప్పుడు నేను కొంచెం డెప్త్లో అండర్స్టాండ్ అవుతాను. నాకు జస్ట్ టూ డేస్ అయింది ఆర్డర్. ఓకే అండి.
మేడం, నేను దూరదర్శన్ నుంచి మేడం.
యా,
కొన్ని పబ్లిక్ ప్లేసెస్ని ఈ నేర చరిత్రలు కొన్ని ఆక్రమించుకొని వ్యాపారాలు చేయడం వాళ్ళకు అడ్డాగా మారిపోయింది మేడం. అవి ఇటు ట్రాఫిక్ కానీ పోలీసు తిరుగుతూ ఉంటారు, వాళ్ళ ఆ, పరిధిలోనే ఉంటారు. దాన్ని కంట్రోల్ చేయకపోవడం అనేది పబ్లిక్ చాలా ఇబ్బందిగా ఉంది.
కమిషనర్ చేస్తారు.
సో ఇటువంటి పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయడం కానీ, ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ క్రియేట్ అయ్యేటప్పుడు ఆబ్వియస్లీ మనం అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి యాక్ట్ చేస్తాము. దాని ప్రకారంగా మీరు చెప్పినట్టు ఎనీథింగ్ మా నోటీస్కి తీసుకురండి, we'll ensure that we'll find a solution. Okay అండి, thanks అండి. ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా జరిగేట్టుగా అన్ని చూసుకుంటాం. ఓకే అండి.